జనసేన పార్టీ నాయకురాలు రాయపాటి అరుణ హత్యకు గురైన కుటుంబాన్ని పరామర్శించి ఈ ఘటనపై కీలక వ్యాఖ్యలు చేశారు ఇప్పటివరకు నేను ఎంక్వైరీ చేస్తాను ఇది కేవలం ఇద్దరు సంఘటన మాత్రమే ఎవరు రెండు కులాలు లేదా గొడవగా సృష్టించారు ఈర్భంగా మాట్లాడితే జరిగిన తప్పులు రెండు సామాజిక వర్గాలకు ఆపాదించడం ఏమాత్రం సరికాదన్నారు ఇది ఆధిపత్యం కోసం జరిగిన సంఘటన కాదు వ్యక్తిగత గొడవ మాత్రమే చట్టపరమైన చర్యల గురించి మాట్లాడుతూ హత్య కారణమైన హంతకంతో పాటు అతని తండ్రిని కూడా పోలీసులు ఇప్పటికే జైల్లో నిర్బంధించడం జరిగిందన్నారు ప్రభుత్వం చట్టపరంగా తప్పకుండా చర్యలు తీసుకుంటుందని తెలిపారు ఈ సంఘటనలో ఒక కుటుంబం రోడ్న పడింది ఖచ్చితంగా ఈ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున భరోసా కల్పిస్తామని ఆమె హామీ ఇచ్చారు చివరిగా దయచేసి ఈ ఘటన రాజకీయ లబ్ధి కోసం సామాజిక లబ్ధి కోసం ఎవరు వాడొద్దని ఈ కుటుంబానికి మంచి జరిగే విధంగా అందరం పోరాడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు రాయపటారు జరిగినటువంటి సంఘటన అయితే నిజంగా సభ్య సమాజం తొలగించుకునేటువంటి విషయంగా జరిగింది ఇందులో ఒక క్రూరమైనటువంటి హత్యగానే దీన్ని పరిగణిస్తున్నాము అలాగే ఈ ఇరు వర్గాల్లో జరిగినటువంటి ఈ హత్య వల్ల పసిబిడ్డలు ముక్కు మొహం తెలియనటువంటి పసిబిడ్డలు భవిష్యత్తు అంధకారంగా మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఈ విషయంలో ప్రభుత్వం నీళ్ల పట్ల జాలి చూపించి ఈ బిడ్డలకి భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచించి అలాగే ఆ అమ్మాయి కూడా చిన్న పాప నిండా ముప్పై ఏళ్ళు కూడా ఉన్నటువంటి అమ్మాయి ఆ అమ్మాయి జీవితం భవిష్యత్తు ఎలా ఉండిద్ది అనేది మనకు తెలియదు కాదు సహజంగా మగదిక్కు ఉన్నటువంటి మహిళల వైపే రకరకాలుగా చూసేటువంటి వ్యవస్థ మనది మగదిక్కు కోల్పోయినటువంటి మహిళకి ఆర్థిక భరోసా అనేది ప్రభుత్వం అందించకపోతే ఎలాంటి భవిష్యత్తు అందిద్దామని అనేది మనం ఊహించిన వాళ్ళం అయితే కాదు కాబట్టి ప్రభుత్వాన్ని నేను ఈ వేదిక సాక్షిగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను చట్టపరంగా ఇప్పటి వరకు జరిగిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చర్యలు కరెక్ట్ గానే తీసుకున్నారని నేనైతే ఎంక్వైరీ చేశాను ఎందుకంటే హత్య చేసినటువంటి వ్యక్తితో పాటు అతని తండ్రిని కూడా లోపల పెట్టడం అలాగే హత్య జరిగింది కారు ద్వారా అయితే వాళ్ళకున్నటువంటి ప్రాపర్టీస్ కూడా సీజ్ చేసి మిగతా వాటిని కూడా స్టేషన్ లో పెట్టి ఇద్దరు ముద్దాయిల్ని జిల్లా జైలుకి తరలించారు హండ్రెడ్ పర్సెంట్ చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుందని అయితే జరిగినటువంటి సంఘటన నేను ఎంక్వైరీ చేసిన తర్వాత తెలుసుకున్నాను ఇక మీద జరగాల్సిన అంశం కూడా ఈ ఆడబిడ్డ మొహం పసిబిడ్డ మొహం చూసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను గవర్నమెంట్ ని హోంమంత్రి గారిని అలాగే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నేతలు రిక్వెస్ట్ చేస్తాను పరామర్శలతో ఆగకుండా వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక ఆర్థిక భరోసాను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అట్లాగే సమాజంలో ఎవరైనా వ్యక్తుల మధ్య జరిగేటువంటి తప్పుని మనం సామాజిక వర్గాలకు ఆపాదించడం సరైనటువంటి విధానం కాదు ఖచ్చితంగా నేరస్తుడి యొక్క సామాజిక వర్గం అలాగే బాధితుడి యొక్క సామాజిక వర్గం ఇక్కడ కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి నాకు తెలిసింది ఇంట్లో పెళ్లి అయితే వాళ్ళు వస్తారు ఆ ఇంట్లో పెళ్లి అయితే వీళ్ళు వస్తారు ఇక్కడ మేజర్ డామినేటింగ్ సామాజిక వర్గం బీసీ అని నేను ఎంక్వైరీ చేశాను బీసీలో ఒక కమ్యూనిటీ నుంచి ఇక్కడ మేజర్ డామినేటింగ్ కమ్యూనిటీ అని తెలిసింది ఇక్కడ ఉన్నటువంటి రెండు ఈ బాధితుడు అలాగే నేరస్తున్నాయి ఇద్దరు సామాజిక వర్గాలు కూడా ఇక్కడ మైనర్ సామాజిక వర్గంగానే ఉన్నాయి మైనర్ పాపులేషన్ తోనే ఉన్నాయి క్లియర్లీ ఇదేదో కులాధిపత్యాలతో జరిగిందని చెప్పేసి అయితే నేను విశ్వసించట్లేదు పూర్తిగా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఇష్యూ ఒక కుటుంబం రోడ్డున పడింది వాళ్ళ ఖచ్చితంగా ఈ కుటుంబానికి భరోసా దొరకాలి దీన్ని రాజకీయ లబ్ది కోసం లేదా సామాజిక వర్గాల లబ్ది కోసం దయచేసి వాడద్దు ఎవరు కూడా ఒక వర్గం మరొక వర్గం మీద చేసినటువంటి విధానంగానే దీన్ని చూసుకొని న్యాయం జరిగే విధంగా ఎవరైనా ముందుకు వెళ్లాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తికి నేను కోరుకుంటున్నానండి దీన్ని ఏ విధంగా కూడా రాజకీయ లబ్ధి కోసం లేదంటే సామాజిక యోగాల లబ్ధి కోసం తిప్పొద్దు ఎవరు మాట్లాడినా ఎవరు వచ్చినా సరే ఈ కుటుంబం మంచి కోసం మాత్రమే మాట్లాడదాం అలాగే నేరస్తుడికి బాధితుడికి కులం ఉండదన్న విషయం మాత్రం గమనించాలి నేరం ఎవరు చేసినా సరే నేరమే బాధితుడు ఎవరైనా సరే బాధితుడే ఈ విషయం గమనించుకొని ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కుటుంబానికి మంచి చేయాలని అయితే నేను కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే మాత్రం వీళ్ళ తరపున మేము కూడా వాయిస్ రేస్ చేయడానికి యాంటీ గవర్నమెంట్ కి వాయిస్ రేస్ చేయడానికి సిద్ధంగానే ఉంటాం మాట తెలియజేస్తాం